ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you, thank you so much sir. మరి ఇప్పుడు మన మంత్రి గారు కందుల దుర్గేష్ గారు మాట్లాడుతూ కోరుకుంటున్నామండి. అందరూ అందరూ కోరుకుంటారు కదా, ఒక్కసారి గట్టిగా వేసుకోండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగిన నిడదవోలు పట్టణానికి పురపాలక సంఘం ఏర్పడి అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ శుభ తరుణంలో వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇది ఒక శుభారంభం. ఇవాళ వజ్రోత్సవ వేడుకల్ని ప్రారంభించుకునేటప్పుడు ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఫైవ్ కే రన్ ఏర్పాటు చేసుకుని అందులో నగరంలోని పట్టణంలోని అందరినీ కూడా భాగస్వాములు చేసి తద్వారా ఈ వజ్రోత్సవ వేడుకలకు ఒక శుభారంభం చేసినందుకు మున్సిపాలిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందులో ముఖ్యంగా ప్రజా సంఘాల వారు, ఇతర ఆధ్యాత్మిక సంఘాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగేటువంటి ప్రధాన వేడుకల్లో మన రాష్ట్ర స్థాయి మంత్రులు, ఇతర ముఖ్యులు కూడా పాల్గొంటారు. మనందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి, ముఖ్యంగా పైన రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు వచ్చేటప్పటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ అనేటువంటి పేరుతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి పరిపాలనా అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు పేరుతోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వారికి సహకరిస్తున్నటువంటి ప్రధాన నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకు ఉపయోగ ఉపకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం కూడా రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి నిడదవోలు పట్టణాన్ని అద్భుతమైనటువంటి స్వర్ణాంధ్రకి చెందినటువంటి నిడదవోలు పట్టణంగా రూపొందించుకోవడానికి మనందరం కృషి చేయాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, ఇక మనం ఫైవ్ కే రన్ ప్రారంభిద్దామనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై నిడదవోలు.
Thank you sir, thank you so.
వావ్! ఫాలో అవ్వాలి పిల్లలు సగం మంది బయట ఫాలో అవుతారు, ఎందుకంటే ఇది మన నిడదవోలు ఛానల్ కాబట్టి
సైడ్ క్లియర్ చేయాలి, బాయ్స్ తప్పుకోవాలి. సౌండ్ కొంచెం ఎదరగలండి, సౌండ్ కొంచెం ఎదరగలండి. డీజే ఫ్రంట్కి నడవండి, ఫ్రంట్కి నడవాలి డీజే. స్టార్ట్ అయిపోయింది. Okay, start start.
సంఘం ఏర్పడి అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ శుభ తరుణంలో వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు కారంకి నాగేశ్వరరావు గారికి, వామపక్ష నాయకులు శ్రీ రాంబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది కౌన్సిలర్స్, ప్రజా ప్రతినిధులు, పుర ప్రముఖులు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, అన్నిటికంటే మించి చక్కటి దుస్తులతోటి, మంచి క్యాపులతోటి అద్భుతంగా తయారై ఫైవ్ కే రన్ లో పాల్గొనడానికి విచ్చేసినటువంటి యాభై మంది విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభోదయం తెలియజేస్తా ఉన్నాను. All the best. Five K run లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, ఇది ఒక శుభారంభం. ఇవాళ వజ్రోత్సవ వేడుకల్ని ప్రారంభించుకునేటప్పుడు ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి ఫైవ్ కే రన్ ఏర్పాటు చేసుకుని అందులో నగరంలోని పట్టణంలోని అందరినీ కూడా భాగస్వాములు చేసి తద్వారా ఈ వజ్రోత్సవ వేడుకలకు ఒక శుభారంభం చేసినందుకు మున్సిపాలిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందులో ముఖ్యంగా ప్రజా సంఘాల వారు, ఇతర ఆధ్యాత్మిక సంఘాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగేటువంటి ప్రధాన వేడుకల్లో మన రాష్ట్ర స్థాయి మంత్రులు, ఇతర ముఖ్యులు కూడా పాల్గొంటారు. మనందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి, ముఖ్యంగా పైన రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడు వచ్చేటప్పటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయినటువంటి రెండు వేల నలభై ఏడులో వికసిత భారత్ అనేటువంటి పేరుతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి పరిపాలనా అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు పేరుతోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వారికి సహకరిస్తున్నటువంటి ప్రధాన నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకు ఉపయోగ ఉపకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం కూడా రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి నిడదవోలు పట్టణాన్ని అద్భుతమైనటువంటి స్వర్ణాంధ్రకి చెందినటువంటి నిడదవోలు పట్టణంగా రూపొందించుకోవడానికి మనందరం కృషి చేయాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, ఇక మనం ఫైవ్ కే రన్ని ప్రారంభిద్దామనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై నిడదవోలు.
Thank you.